Welcome to our channel. వీళ్ళు మా పక్క గల్లెలు. మొన్న కొడుకు పెళ్లి చేసిండ్రు, ఒక్కరికి కూడా పెళ్లికి చెప్పలేదు.
ఖర్చు
వీళ్ళని బాగా తీయండి, కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందని,
ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పలేదు.
ఖర్చు ఎక్కువ అవుతుందని పెళ్లికి చెప్ప ఆ మోపిల్లగాని పెళ్లి చేసి పక్కన గల్లీలో పెళ్లికి చెప్పలేదు.
మగ పిల్లగాళ్ళ ఖర్చు ఎక్కువ ఆడపిల్లలు ఏమనాలి, ఆడపిల్లలు ఏమనాలి?
అందరు పడతలేరు ఈడ.
పత్రికలు ఇస్తే మేము కూడా
అదే చెప్తలేము, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువ అవుతుందని.
అదే చూసినారా ఎంత మంచిగా ఒప్పుకుంటున్నారు.
ఆడపిల్ల పెళ్లి గట్టిగా చేస్తారేమో చూద్దాం అయితే.
ఆ
ఏం టెన్షన్ పడుతుంది, పంపి చేసినప్పుడు అదే పంపేకి చేసినప్పుడు పిలుస్తుందట. మొన్న కొడుకు పెళ్లికి కాదు, కట్నం వచ్చే పెళ్లికి పిలువలే కదా, కట్నం పోయే పెళ్లికి పిలుస్తుందట.
పప్పి పెళ్లికి పిలుస్తారంట. ఎప్పుడు పప్పి పెళ్లి, ఇప్పుడు చేసిన పెళ్లికి పిలవలేదు కానీ
మీరు అంత దూరం ఏమొస్తారని పిలవలేము.
అంత పెద్ద మనసే పెట్టిండ్రు.
ఏముంది, మీరు పిలువరా?
ఆ మనసులో మేము మా గల్లీలోనే పడ్డారా?
అదే కదా.
మీ గల్లీలో కాదు, ఆడ ఉన్న వాళ్ళకి పోలేనుకున్నారు. ఇక నీకేడ పెట్టాలి?
ఎందుకు
బువ్వ పెట్టలేదా? బువ్వ పెట్టుకోకుండా, బువ్వ పెట్టకుంటే మేము హోటల్లో తినొస్తాము.
అవును కదా, పెళ్లి చూసి వస్తుంటివి.
ఆ,
అంటే నాకు పెళ్ళి అయితే బువ్వలే కావచ్చు వాళ్ళకి.
ఆడ పువ్వ పెట్టారని వీళ్ళకే ముందు తెలుసు చూడు.
ఏం చేస్తారు, టైం అట్లా.
ఈమె చూడు నన్నే ఫోకస్ చేస్తుంది.
ఇట్లా పెట్టు అర్థం.
అనదర్ ఏమంటారు, ఇంకొక ఆమెని ఫోకస్ చేస్తుంది చూసినావా?
ఈమె వీళ్ళ కొడుకు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తుందంట, అందుకే ఇప్పటి నుంచే.
కట్నం ఇచ్చి కట్నం ఇచ్చి పిల్లకి చే పిల్లకి చేస్తా. అసలు పిల్లకి కూడా కట్నం ఇయ్య, కొడుకు కట్నం తీసుకుంటా.
ఆ, ఈమె తిరిగి చేసుకుంటది.
అగో పసుపు పెట్టించుకో. ఎట్లా చేయబెట్టింది కదా అని అందరు పెట్టు.
మా పక్కింటి ఆమె ఈరోజు వడిబియ్యం అన్నం ఉడకబెట్టింది, అందుకే మా వాళ్ళ వదిన గారు నా కాళ్ళకు పసుపు పెట్టింది.
అసలు ముచ్చట చెప్తలేదు కానీ
పెళ్ళికి పిలవలేదు కానీ కళ్ళకు మాత్రం పసుపు పెట్టడానికి వచ్చింది రెడీగా.
అయ్యో, అన్నిసార్లు అన్నవరకు ఇంకోసారి ఆంటీని ముఖం చూసి ఇక వాళ్ళ తిట్టుకోగల ఈ పిల్లలు ఇన్నిసార్లు అన్నదని.
ఈ అక్కలు బాగా చూడు ఒకసారి హాయ్ చెప్పు.
అదే కదా, మళ్ళా తిట్టుకోగల ఏందమ్మా మీరు అనగాలి ఇక.
పెట్టు.
నాకు కాదు, అక్కకే.
ఎవరిక్కడ గోడల మీద?
ముందుకు చెప్పు.
తీస్తా పట్టు. ఇక్కడ చూపి.
వాడు తినే పెడుతుండ అనుకుంటుండ అక్క. పెట్టు పెట్టు, మళ్ళీ పెట్టు ఒకసారి.
ఆగా
పెట్టమ్మా మేడం.
ఆగు, నన్ను తీయొద్దా వీడియో పట్టు.
సుశీల అక్క చూసే
అంటే నీ వీడియో చల్లకుండా తల్లి.
ఇగో అక్కడ అక్కడ సుశీలక్క, ఇగో ఈడ ఈడ వీడు నవ్వుతారు ఒకసారి.
ఏమైంది? ఎక్కడైతే
ఈడనంటే పెట్టు పట్టు.
ఏ లే, ఎన్నిసార్లు పెడతావు? ఓకే అనొద్దు కానీ
వీడియో ఈమె వీడియో తీసిన ఆమె కాడికే పోతుంది.
అదే కదా, ఈడ పెట్టక్క బొట్టు. ఓ అక్క, ఈడ ఈడ పెట్టు.
అరే ఆమె పట్టుకున్నప్పుడు ఈమె పోతుంది, ఈమె పట్టుకున్నప్పుడు ఆమె పోతుంది.
ఆమె ఆమె మిస్ అవుతుంది మళ్ళీ వీడియోలో. ఈ గందరగోళం అంతా కట్ చేస్తున్నా ఏం గొడవ ఇక
ఏం కాదు, నేను ఇట్టనే పెడతా, ఇదే మాటలు పెడతా.
మనది ఎక్కడ పోయినా మనది.
ఇగో ఇది
ఉంటూనే ఉంటుంది. ఈ అమ్మ బియ్యాలైతే పిచ్చామైంది నిజంగా. అంత దూరం పోయి కొనుక్కుంటావా అమ్మమ్మ? నీ తెలివి కాకపోతే పోల్కలు
ఏంటిది ఏంటిది?
ఆ కాదురా, ఆమె పిలిచింది.
పిలిచింది కానీ మన కాడికి వచ్చినప్పుడు తీసుకోవాలి.
ఏమో తీసుకోలే కానీ అని ఆమె పిలిచిందని పోయినా. ఏ నాకు నాకు ఇంటికాడంటే పొద్దు పోతలేదు.
అదే వద్దు
ఇక అక్కడ నన్ను పోయి ఆలీల
అనురాధ పిలవకపోయినావా? వాళ్ళ అమ్మాయి బాలయ్య జోలు చెప్తుంది.
ఆరు రోజులు లేకుంటే
అనురాధ వాళ్ళ అమ్మ బాలయ్య జోలు చెప్తుంది అంటున్నా.
పిలువలే. ఈడ లే ఈడ లేదనుకున్నా,
ఆమె వీడియో పెట్టుకొని ఎక్కడెక్కడ పోతుంది.
ఏ నాకు తాకింది అక్కడ.
ఈడ లేదనుకున్నా నేను.
అది వెనక తాకింది.
అదే అదే వదిన గారు అవన్నీ అర్థం చేసుకోరు కొంచెం. నేనైతే జుట్టు ఘోరంగా ఉంది, అది తీయక తల్లి.
ఆమెనే ఎక్కువది వీడియో.
అంటే నువ్వు జుట్టు ఒక దావతకు పోయినప్పుడు పిల్లల్ని కట్టుకోవాలి.
నేను ఉన్నది ఎక్కడ?
అటు పో, అక్కడ పో, అందరిని కవర్ చేయి.
నేను పక్కనింటికే కదా వచ్చింది. ఒకసారి అడుగు.
ఇగో ఈమెకు పక్కన వాళ్ళు మోయనీకి వాళ్ళ కొడుకును కూతుర్ని
పక్కన ఆ,
టీచర్ దాపెట్టుకుంది.
మోయనీకి వాళ్ళు అసిస్టెంట్లను పెట్టుకుంటది ఫంక్షన్ పోయినప్పుడల్లా.
టీచర్ కొంచెం ముందుకు రమ్మను.
ఆ, అంతే.
అంతేగా మరి, ఇప్పుడు అందుకే రమ్మన్నా నేను.
పక్కింట్లో ఫంక్షన్ పోయినా ఎదురింట్లో ఫంక్షన్ పోయినా వీళ్ళ కొడుకుని ఎత్తుకొని కూర్చోవాలి.
ఓ కొడుకా ఏడుస్తుందా?
అబ్బా, పిల్లల మీద కొట్టిందా? కూర్చోరా మరి.
వనరాదాన్ని కొట్టది. ఎక్కడ వస్తుంది ఎక్కడ రాదా నాకు తెలుసు కదా, మా ఆయనకి ఎక్కడ వస్తుంది ఎక్కడ రాదని.
నువ్వు అన్ని అయ్యా,
ఏయ్! పట్టుకోకుండా ఏం చేస్తున్నావే? సరే తిను తిను, ఎత్తుదాంలే తిను తిను, ఎత్తుదాం.
ఏందమ్మా, యూట్యూబ్ లో పెట్టుకున్నావా ఏంది మమ్మల్ని?
పట్టుకోకుండా ఏం చేస్తున్నావు మరి? కొంచెం తిను, అన్నం పెట్టుకుంటా తిను.
హాయ్ చెప్పు, చెప్పా.
ఎత్తుదాంలే మనం. సుశీలాంటి తిడుతుంది ఇక, వచ్చింది కాక అంత ఆగం చేసిపోయిరని. సరే కానీ కానీ.
మీ అన్న ఫోన్ చేసిండు ఇందాకనే.
ఏ అన్నా?
ఈ అన్న.
ఏయ్, ఏంది?
అగో అక్కడ కూర్చోపోతే ఆంటీ పక్కన.
ఆ, ఇక్కడ రా, తేజు శ్రేష్ఠ పక్కన కూర్చో.
ఇక్కడ కూర్చుంటావా తల్లి? నేను లేస్తా.
ఏ అబ్బో, నేనేం తీయలేదు.
కిందనే పెట్టుకో అమ్మ, కిందనే పెట్టుకో, కింద పెట్టుకో తినాలి.
అంత అదవుతుంది నీకు.
టీచర్ కొంచెం సైడ్ తప్పుకోరి మమ్మ.
అట్లాంటి మాటలు వద్దు మా వీడియోలో. సేమ్ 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 చెడ్డి.
ఆయనకి ఎప్పుడు ఉండదు షెడ్డి నువ్వు.
ఆయనకి ఏదో ఇప్పుడు ఆడు ఉన్నాయి కాబట్టి వేసిన, లేకపోతే షటిల్ బోర్డు లేవు డైరెక్ట్ డైపర్లే.
పట్టుమా. మీకు సగం సగం పోస్తా, తాగితే మళ్ళీ పోస్తా.
నాకైతే ఫుల్ పోయాక సంగతేమో కానీ నాకైతే ఫుల్ పోయి.
నేను నీకు అసలే పోయా.
ఇట్లా పడతాను, ఖర్చు అట్లా పట్టుకుంటుంది.
పిల్ల నచ్చస్తుంది అమ్మా.
తీసుకో.
టీచర్ ఒక తోన నిలవడండి టీచర్, అటు ఇటు అనుకోతు.
ఈమె ఈమె పిలికలు బాగున్నాయి అబ్బా, రబ్బర్ బ్యాండ్లు రెండు రెండు కలర్.
ఉంటే ఉన్నాను కానీ అందరూ ఒక దగ్గరికి రండి. ఎందుకు అక్కడక్కడ అక్కడ అందరినీ కవర్ చేయాలి చూడు వీడియోలో.
అందరు కవరింగ్ అయినరు.
తీయకుండా వేరే వాళ్ళని తీస్తే మాత్రం అసలు బాగోదు.
ఫేసులు పడుతున్నాయా బావి?
నువ్వు చీకట్లో కూర్చున్నావు, నువ్వే వాడు పోయి.
అమ్మమ్మ
టీచర్ నువ్వు ఈ పాఠం పెడుతున్నావు.
నువ్వు అట్లా ఇక ఇక నేను జరుగుతా పక్కకి.
మేము పడ్డాం ఇక్కడ.
ఏ నిన్నే తీయాలి, బాగా లుక్కుంటావు నువ్వు, ఎంత లుక్ ఉంటుంది.
ఆమె తిడుతుంది ఇప్పుడు నన్ను తీసినావు అంటే.
ఏడు పోయినారా?
ఏ దానా అని వాడు తాగడా?
ఏం పడవులే
అక్క, వాడు తాగడా?
పక్కింట్లో
పోరా, హీరో
అక్క
దావత్ అయితే తిన్నాము, మేము
లాగున్నావు.
అక్క వాడు తాగడా?
థమ్స్అప్లు తెచ్చుకొని తాగుతున్నాము.
పో పో, వాడు
తీసుకో నాన్న, తీసుకో.
సిగ్గుపడుతున్నాము, మనం అందరం ఒకటే.
అరే పైసలు అడగం రా.
ఏ గ్లాస్ పది రూపాయలు చూడండి.
గిలాసకు పది రూపాయలు అంటే మనం ఇస్తాంలే.
పోయాం తనుజాక వీడియోలో పడతలేదు కదా, వీడియోలో పడేటోళ్ళ కోసమే.
వీడియో తీయాలా, వీడియోలో వాడాలా?
రెండు చేయాలి, రెండు చేయాలి.
ఏమందో నేను తీస్తా, నేను తీస్తా, నువ్వు వస్తున్నావు.
అరే ఏయ్, ఆడ రెండు గ్లాసులు పంపి ఒక రెండో మూడో.
కట్ చేసుకుంటుందిలే కదా.
ఏం చేసుకోదు, అట్లనే పెడుతుందా?
ఏం చేయను, ఎట్లా ఉన్నది అట్లనే పెడతా.
కట్టులు పొట్టులు ఏం లేవు, ఎట్లుంది అట్లా వేసి.
నేను మీ వదిన తీస్తా పోతుంటే.
మీరు ఎంత దూరం పోయినా వాళ్ళని మాత్రం వీడియో కంపల్సరీ పడాలి.
ఏంద్రా ఆట ఆడుతున్నావు అసలే?
అది కడుపులో.
నేనే నేను అసలు నేనే ఎక్కువ పంపించుకున్నా అడిగి
అక్క ఎందుకక్క మంచిగానే ఉన్నా.
ఏ అదే థమ్స్ అప్.
మరి.
ఆమెక గ్లాస్ వేస్తా, ఇట్లా అడ్డం పెట్టు.
వస్తుంది
ఇట్లానా?
అడ్డం అడ్డం నీకు ఇటు తిప్పు.
అమ్మ నాకేమవుతుంది, నేను పట్టుకుంటా కిడి. మంచిగానే పడుతురు. నేను తీస్తలే. అదే
ఉల్లిగడ్డ బుట్టిలో ఉందిరా అయ్యా.
కట్ చేయడానికి నాకు వచ్చు.
నీకు దొరికినట్టు అందరికి దొరకద్దా?
ఇక్కడ ఉంటావా? నైట్ పోతావా?
ఉంటది ఇక పోయి ఏం చేస్తుంది?
నేను నేర్పించుకోవాలి.
ఏడిపించి ఏం పర్వాలేదు, పంటాడు డైరెక్ట్ ఒకటేసారి.
మార్నింగ్ అయినా డైరెక్ట్ ఎడమంటాడు. అందులో పోతున్నావా కంపెనీ?
పోతుంది కాబట్టి ఆమె ఈ రోజుల్లో కనిపించలేదు.
ఎందుకక్క?
ఆమె ఎంత బిజీ అనుకున్నావు అసలు. ఇక్కడికి వెళ్ళిపోయినాక ఆమె ఇట్లా ఇట్లా మారిపోయింది, టింగ్ అని
క్రాస్ పోతుంది.
ఇంకేం లేదు.
ఇట్లా ఇట్లా మారిపోయింది.
ఫ్రీయా?
ఫైవ్
మాట్లాడండి ఏదో ఒకటి.
ఫైవ్ అగో మాట్లాడుతూనే ఉన్నాం, అందుకే తావద్దు ఇప్పుడు.
ఆ టీచర్ ఫైవ్ అంట. అంతేనా?
ఫైవ్ పొట్ట కనిపించే వాళ్ళు అందరు ఫైవ్ సిక్స్లే.
నేను తీస్తాను అమ్మో. ఏమందుకని ఇంకా ఏమైతుంది? బరాబర్.
పొట్ట ఎవరెవరుకుంటే అందరు ఫైవ్ సిక్స్లే పాపం.
నువ్వేమొద్దు నా ఇంకా.
మాకంత లేదమ్మా.
పొట్టలేని వరకు అమ్మ అందరికి ఉంది పొట్ట.
మనకన్నా ఎక్కువ టీచర్కి ఉంది, చూసుకో.
మరి ఉంది అంటే మేము అడగట్లు కట్టలే.
అందుకే త్రీ ప్రొడక్షన్ సార్ చేసిందంట.
రీసెంట్లీ డెలివరీ మేము ఇక్కడ. మరి
అసలు సారే కట్టుకుంటే మంచిగా కొడతారు.
ఓ బాబు మళ్ళా
సార్
వీళ్ళు పిలిస్తే పలకరు, కావాలి.
పెళ్లి మళ్ళా పెళ్లి సూపులు లేవమ్మమ్మ.
అందుకే ఇందాక చీర కట్టుకొని రారని అన్నది.
అంటే ఉంటే కట్టుకుంటావా అక్క నువ్వు?
అదే మళ్ళా పెళ్లి సూపులు లేవు.
అంత టైం లేక ఏం చేయాలి?
అది అదే కదా.
ఉండేది ఇప్పుడు చీర కట్టుకొని రా అంటే.
అందరు హాయ్ చెప్పండి.
ఇక్కడ చూడు, అందరు రాయి చెప్పండి.
ఇక చూడు ముచ్చటంతా జోలంతా అయిపోయాక హాయ్ చెప్పాలట. ఈమె చెల్లి మంచిగున్నది.
మేము స్టోరీ ఎక్కువ పెడతాడంట చూడు.
టీచర్నే ఎక్కువ తీసిన.
నేనే మొత్తం హైలైట్ ఆడ.
దాని డ్రాయరే చూపిస్తుంది, వాడిని అదే చూపిస్తుంది.
అంతే.
అయ్యో.
ముడ్డి ఇగో మా పిల్లగాడు ముడ్డి.
నేను నేను అంటే కదా చెంచమని.
ఆ?
ఇప్పుడు అందరికి వీడియో ఇస్తే కూడా సేమ్ చెప్పు.
నేను పక్కకు పోతాము, ఇదంతా వద్దు.
ఏయ్ అందరు హాయ్ చెప్పండి. హాయ్.
ఈమె ఎటు చెప్పాలని కన్ఫ్యూజన్ లో ఉంది. హాయ్.
ఈమె ఎక్కడ?
ఆమెకి ఎందుకు హాయ్ చెప్పాలనుకుంటుంది.
ఇక్కడ చెప్పు, ఆంటీ చెప్పు.
చెప్పాలని వస్తుంది. ఆడ ఫోన్ చెప్పు.
అక్కడ ఫోన్ చేసి సైడ్ చూసి చెప్పు.
ఫోన్ కట్ట హాయ్ అంటే చెప్పు తేజు. చెప్పదేమో, సిగ్గు ఎక్కువైతుంది.
ఏం పడతలేదు, మంచిగా ఉంటుంది, నవ్వుతుంది.
చెప్పండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ వద్దా?
లైక్.
లైక్ కూడా కొట్టుకోండి.
లైక్ పెట్టండి, ఒక కామెంట్ కూడా పెట్టండి.
కామెంట్ మర్చిపోయింది.
మా వదిన మస్తు చెప్తుంది. టాలెంట్ ఉంది అని చూపిస్తలేదు చూడండి ఎట్లా ఉంది మీద. మస్తు టాలెంట్ ఉంది. చదువుకున్న వాళ్ళకన్నా చదువుకున్న వాళ్ళకే టాలెంట్ ఎక్కువ ఉంది అని ఈమెను చూసి చెప్పొచ్చు.
ఏం లేదు.
చదువుకోలేదా ఈమె?
ఈమెను చూసే చెప్పొచ్చు.
ఆమె చదువుకుందని చెప్తుంది అక్క, నీకు అర్థమైతలేదు.
ఆమె చదువుకోలేదని చెప్తుంది అర్థం.
అయ్యో కదా, నాకు అట్లా అర్థం కాలేదు.
అందరికి అట్లా అర్థమైంది.
ఆమెకు అందరికి ఒకటి అర్థం అవుతుంది, ఈమెకు ఒక్కదానికి ఒకటి అర్థం అవుతుంది.
పండ కంటే పండు.
అంటే నేను కొంచెం తేడా వెరైటీ కదా, అందుకే.
తేడా వెరైటీ.
అంటే ఆమె ఆమె సిస్టర్ కాదు, అందుకనే సపరేట్ చెప్పాలి.
మస్తు ఒప్పుకుంటది అసలు.
ఏంది సిస్టరా?
టీచర్ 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 కాదు,
అసలు ఈ అమ్మమ్మ ఒక వీడియో తీయాలి, మస్తు కామెడీ అవుతుంది.
కాదు, మీ బిడ్డ కనిపిస్తే నాకు టైలరింగ్ అన్నమాటనే గుర్తొచ్చింది. మీ బిడ్డ ఈరోజు కనిపించింది.
ఏడునా?
గీరా నిన్న నాక నిన్న నాగా నిన్న
నిన్న తిన్నారా అనుకుంటూ పోయింది.
థైరాయిడ్ అని చెప్పని రాక టైలరింగ్ అంటే టైలరింగ్.
మా బిడ్డకు కూడా టైలరింగ్ ఉంది అంటుంది. అంటే థైరాయిడ్ ఉంది అని చెప్పట్లేదు, మా బిడ్డకు కూడా ఉంది టైలరింగ్ అంటుంది.
అదే ఈ అమ్మమ్మని పెట్టి ఒక వీడియో తీస్తే మొత్తం
థైరాయిడ్ అంటే పోయి టైలరింగ్ అంటుంది ఆమె.
ఆమెకు నోరు అనడానికి వస్తలేదు అది.
కాదు, అమ్మమ్మ పెట్టి ఒక వీడియో తీసినావు అనుకో,
గ్లాస్.
అదే.
అప్పుడు నీకు.